నమస్తే ఎస్ఆర్ టీవీకి స్వాగతం నా పేరు శబానా వలస ఆదివాసీల సమస్యలు పరిష్కరించాలని జూలై ఒకటవ తారీఖున జరిగే భద్రాచలం ఐటీడీఏ ముట్టడిని జయప్రదం చేయండి సిపిఐఎంఎల్ ప్రజాపంద పార్టీ భద్రాచలం డివిజన్ నాయకుడు కొండా చరణ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెల్లమండలంలోని పలు వలస ఆదివాసీల గ్రామాలను సిపిఐఎంఎల్ ప్రజాపంద పార్టీ నాయకులు సందర్శించడం జరిగింది ఈ సందర్భంగా పార్టీ డివిజన్ నాయకుడు కొండాచరణ్ మాట్లాడుతూ నాలుగు దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో మమేకమై జీవిస్తున్న మూల ఆదివాసీలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు గిరిజనులే కాదని వారిని అవమానించింది ఈ ప్రాంతం నుంచి వెళ్లిపోవాలని ఇక్కడ భూమిపై వీరికి హక్కు లేదని పోడు పట్టాలు ఇవ్వమని వారికిచ్చిన సర్టిఫికెట్లను రద్దు చేయాలని భవిష్యత్తులో ఎటువంటి సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పింది దాని కారణంగా ఆదివాసీలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు సర్టిఫికెట్లు లేక విద్యార్థులు చదువులకు దూరమయ్యారు ఎన్నికల్లో మూల ఆదివాసులకు కాంగ్రెస్ ంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అన్నారు చెల్ల మండలంలో ఉన్న ఇరవై నాలుగు వలస ఆదివాసీ గ్రామాలను రెవెన్యూ గ్రామాలుగా ప్రకటించాలని అన్నారు ఏజెన్సీ గ్రామాల పోడు సాగు భూములు అన్నింటికి పట్టాలిచ్చి సాగునీటి సౌకర్యం కల్పించాలని ముఖ్యంగా వలస ఆదివాసీ గ్రామాలకు రక్షిత మంచినీరు విద్యుత్ రహదారి సౌకర్యం విద్య వైద్య సదుపాయం రేషన్ కార్డులు కుల సర్టిఫికేట్ ఇవ్వాలని అందుకు అవసరమైన నిధులు కేటాయించి కృషి చేయాలని అన్నారు వలస ఆదివాసీల పొడు భూములకు సర్వే చేసి పట్టాలివ్వాలని ఈ సమస్య పరిష్కారం కోసం జూలై ఒకటవ తారీఖున జరిగే ఐటీడీఏ భద్రాచలం ముట్టడి కార్యక్రమాన్ని ప్రతి మూల ఆదివాసీ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు కొండా కౌశిక్ చెన్నమ్మోహన్ మోహన్ గ్రామస్తులు కన్నయ్య రమేష్ లక్ష్మయ్య రాజు భద్రయ్య నాగేష్ తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ ఎస్ఆర్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ మూల ఆదివాసీలైనటువంటి గిరిజనుల్ని అసలు గిరిజనులే కాదని చెప్పేసి అని జాతినే ప్రశ్నార్థకంగా చేతి పరిస్థితి ఉంది బ్రతుకు తెరివైనటువంటి పోడు భూమి నుంచి ఎల్లగొట్టాలనేటువంటి ప్రయత్నం చేసింది ఆ పోడు భూములకి లేకోకుండా అనేక ఇబ్బందులకు గురి చేసింది అంతేకాకుండా పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆ విద్యార్థుల పిల్లల యొక్క భవిష్యత్తు మీద కూడా కొట్టినటువంటి పరిస్థితి ఉంది ఆ పరిస్థితికి వ్యతిరేకంగా ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని సర్టిఫికెట్లు ఇవ్వాలని ఇదే పద్ధతి కొనసాగితే నీ సంగతి దూతం అని చెప్పేసి అని ఆనాడు గత ప్రభుత్వం బిఆర్ఎస్ ఉన్నప్పుడు హెచ్చరిక చేసి ఐక్యంగా ఎర్ర జెండాల ఆధ్వర్యంలో ఉద్యమం చేసినటువంటి పరిస్థితి ఉంది ఏర్పడినటువంటి కొత్త గవర్నమెంట్ ప్రజల గవర్నమెంట్ అని చెప్పబడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనప్పటికి కూడా ఇన్ని నెలలైనప్పటికి కూడా ఇప్పటికీ కూడా ఈ భద్రాచలం ప్రాంతంలో చర్ల మండలంలో ఉన్నటువంటి ప్రాంతంలో పోడు భూముల సమస్య ఇంకా పరిష్కారం అయినటువంటి పరిస్థితి కనబడడం లేదు నేటికి కూడా గత ప్రభుత్వం అవలంబించినటువంటి పద్ధతి ఈరోజు ఇక్కడ కూడా కొనసాగుతూ ఉంది ఎన్నికల్లో అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ మూల ఆదివాసులకి సర్టిఫికెట్లు ఇస్తామని పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ యొక్క సమస్యలు సంపూర్ణంగా పరిష్కరిస్తామని త్రీ ఫేస్ కరెంట్ ఇస్తామని ప్రభుత్వాలు ఆ రకంగా ఎన్నికల్లో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు ఇన్ని రోజులైంది ఇంకా సమస్య పరిష్కారం కాలేదు ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని సిపిఐఎంఎల్ ప్రజాపంద పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సమస్యల మీదనే రేపు వచ్చే నెల ఒకటో తారీఖున పోడు భూములకు పట్టాలు ఇయాలని సర్టిఫికెట్లు ఇవ్వాలని కరెంటు ఇవ్వాలని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని ఒకటో తారీఖు భద్రాచలం ఐటీడీఏలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజన బిడ్డ ప్రతి ఒక్కరు హాజరు కావాలని పోడు భూ సమస్య పరిష్కారం కోసం ప్రతి ఒక్కరు కదిలి వ్యక్తిగత దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి పోడు దరఖాస్తు యొక్క సమస్యను పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం లేని ఏడలా ఖచ్చితంగా భవిష్యత్తులో గతంలో ఉన్న ప్రభుత్వం మీద ఎట్లయితే దెబ్బలాడినవో ఈ ప్రభుత్వం కూడా మీద కూడా దెబ్బలాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం